గత ప్రభుత్వ పెద్దలు చేసిన పాపాలకే తెలంగాణలో కరువు పరిస్థితులు నెలకొన్నాయన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎళ్ల బాలరెడ్డి. ఈ కరువుకు కాంగ్రెస్ పార్టీ కారణమని బీఆర్ఎస్ నేతలు మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన బాలరెడ్డి బీఆర్ఎస్ నాయకులు చేసిన వ్యాఖ్యలను ఖండించారు. బీఆర్ఎస్ చేసిన పాపం కాళేశ్వరం కట్టడమే అన్నారు. గత ప్రభుత్వం హయాంలోనే బ్యారేజీలు పగిలిపోయి పిల్లలు కుంగిపోవడంతో నీటిని కిందకు విడుదల చేసి ఈనాడు కరువుకు బాధ్యులయ్యారని ఆరోపించారు. ప్రజా ప్రభుత్వమైన కాంగ్రెస్ కరువుకు కారణమని బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం శీతాకాలంలో అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి వానలు లేవు. ఈ సంవత్సరం ఎండాకాలంలో ఎండలు ముదిరి గ్రౌండ్ లెవెల్ వాటర్ తగ్గినవి. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడా రాజీ పడకుండా త్రాగునీటి కోసం మరియు పంటల కోసం నీటిని విడుదల చేస్తుందన్నారు. గత పది సంవత్సరాల కాలంలో వడగళ్ల వానకు ఎండిపోయిన పంటలకు ఒక్క పైసా నష్టపరిహారం ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం గులాబీ ప్రభుత్వం అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్న కురిసిన వడగళ్ల వానకు తడిసిన వడ్లు, రాలిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలి అనే ఆలోచనతో వ్యవసాయ శాఖను ముఖ్యమంత్రి అప్రమత్తం చేసి క్షేత్రస్థాయిలో అధికారులను పంపించి వివరాలు సేకరించారని వెల్లడించారు. నష్టపోయిన ప్రతి రైతుకు తప్పనిసరిగా ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం అందిస్తామని హామీ ఇచ్చిందన్నారు. ఓట్ల కోసం మాత్రమే కేసీఆర్ బయటకు వచ్చారని ఎద్దేవా చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్తారని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులతో పాటుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారితో పాటుగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీపై మరి ఈ కరువుకు కాంగ్రెస్ పార్టీ కారణమని చెప్పడం విడ్డూరంగా ఉంది, సిగ్గుచేటు. మరి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చలికాలంలో ఏర్పడ్డది, డిసెంబర్లో ఏర్పడ్డది. మరి వానాకాలంలో కాలం అవుతుంది. మీ పాపాల వల్లనే వర్షాకాలంలో వర్షం పడక మరి ఈ రోజున కరువు ఏర్పడ్డటువంటి సమస్య మీ మీద వేసుకోక కాంగ్రెస్ పార్టీపై బురదజల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అకాల వర్షాల వల్ల కానీ వడగళ్ళ వాన కానీ నష్టపోయిన రైతాంగానికి ముఖ్యమంత్రి గారు వెంటనే మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో వెళ్ళి మరి నష్టపోయినటువంటి రైతాంగం యొక్క నివేదిక తయారు చేసి.